అక్కినేని కుటుంబంలో పెళ్లి సందడి నెలకొంది. యువనటుడు అక్కినేని నాగార్జున తనయుడు అఖిల్ అక్కినేని ఓ ఇంటివాడయ్యాడు. తాను ప్రేమించిన జైనాబ్ రవర్జీ మెడలో ఆయన మూడు ముళ్ళు వేశారు. ఈ జూన్ 6వ తేదీన శుక్రవారం తెల్లవారుజామున హైదరాబాద్లో అత్యంత సన్నిహితుల మధ్య నిరాడంబరంగా జరిగింది. ఇది అక్కినేని కుటుంబంలో జరిగే చివరి వివాహం కావడంతో రిసెప్షన్ వేడుకను ఎంతో ఘనంగా నిర్వహించారు నాగార్జున. ఇందుకు సంబంధించి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోని ఈ రిసెప్షన్ వేడుకకు అక్కినేని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ప్రముఖ సినీ నటులు, రాజకీయ వ్యాపార రంగ ప్రముఖులు విచ్చేశారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత దంపతులు, తమిళ స్టార్ హీరో సూర్య కూడా విచ్చేశారు. మహేష్ బాబు భార్య నమ్రతతో పాటు మహేష్ బాబు కుమార్తె సితార కూడా వచ్చారు. జైనబ్ రవర్జీ ప్రముఖ వ్యాపార సంస్థ జైనబ్ రవర్జీ ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవర్జీ కుమార్తె. జుల్ఫీ రవర్జీకి కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో వేల కోట్ల టర్నోవర్ కలిగిన పలు వ్యాపారాలు ఉన్నాయి. అఖిల్, జైనబ్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. సుమారు 2 ఏళ్లకు పైగా వీరి మధ్య ప్రేమాయణం సాగింది. గత ఏడాది నవంబర్ నెలలో వీరి నిశ్చితార్థం జరిగింది కూడా. కొన్ని నెలల విరామం అనంతరం ఇప్పుడు ఈ జంట వివాహ బంధం ఒకటయ్యింది. అఖిల్ రిసెప్షన్లో మహేష్ బాబు కుటుంబ సభ్యులతో పాటు చాలామంది సినీ సెలబ్రిటీలు సైతం విచ్చేశారు. మహేష్ బాబు అఖిల్తో కలిసి డ్యాన్స్ వేశారని కూడా తెలుస్తుంది. మహేష్ బాబు భార్య నమ్రత కూడా అమలగారితో డ్యాన్స్ వేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు మాత్రం బయటకు రాలేదు. కానీ రిసెప్షన్ వేదిక ద్వారా దిగిన ఫోటో మాత్రం ఫ్యామిలీతో ఆకట్టుకుంటుంది, అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మహేష్ బాబు లుక్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంత హ్యాండ్సమ్ లుక్లో ఉన్నాడేంట్రా బాబు అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వ్యక్తపరుస్తున్నారు.